సార్, సార్, ఎలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి సార్, ఎలా చూడండి, ఇలా చూడండి, ఎలా
శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే రాజరాజేశ్వర కుక్కుటేశ్వర గురు దత్తాత్రేయ
కొంచెం వెనకట్టండి ఇంకానే.
పరాదేవత.
బాబు.
ఈరోజు కాకినాడ జిల్లాలో పిఠాపురం పట్టణంలో వేంచేసినటువంటి రాజరాజేశ్వరి సమేత ఉమారామలింగేశ్వర స్వామి వారి యొక్క ఉమా కుక్కుటేశ్వర స్వామి
పురోహిత్
దేవస్థానంలో
అష్టాదశ పీఠాల్లో పీఠం.
ఈరోజు అష్టాదశ పీఠాల్లో ఒక శక్తివంతమైన పీఠంగా వర్ధిల్లుతున్నటువంటి ఈ పీఠికాపురంలో
పురోహిత్
పురోహిత అమ్మవారు దత్తక్షేత్రంలో మరి మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నటువంటి సందర్భంలో డిప్యూటీ సీఎంగా పిఠాపురం స్థానిక శాసనసభ్యులుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి తరపున ఈరోజు అమ్మవారికి అయ్యవారికి కూడా ఈరోజు పట్టు వస్త్రాలు, పువ్వులు, పండ్లు పవన్ కళ్యాణ్ గారి తరపున మరి ఫైవ్ మెన్ కమిటీగా ఉన్నటువంటి మేము కానీ మరి ఈరోజు ఉత్సవ కమిటీ కూడా వేసుకోవడం జరిగింది.
దత్తక్షేత్రం దత్తుడి కళ్యాణ
ఆ ఉత్సవ కమిటీ సభ్యులు, కూటమి నాయకులు అందరూ కలుపుకుని ఈరోజు ఈ శివరాత్రి వేడుకల సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఈరోజే అంకురార్పణ కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. ఇది ఈ రోజు నుండి కూడా ఈ శివరాత్రి ఉత్సవ వేడుకలు ఘనంగా ఈ యొక్క క్షేత్రంలో జరుపుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. ఆ ఏర్పాట్లలో ముఖ్యంగా సామాన్య భక్తులకి మరి ఎక్కడ అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచనల మేరకు, వారి యొక్క ఆదేశాల మేరకు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే జిల్లా కలెక్టర్ షణ్మోహన్ గారు కానీ, ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారి యొక్క సూచనలతో, సలహాలతో, వారి యొక్క నేతృత్వంలో మరి కూటమి పార్టీ నాయకులు, మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా ఒక సమిష్టి కృషితో ఏ ఒక్క భక్తుడికి ఇబ్బంది కలగకూడదన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఏర్పాట్లో ముఖ్యంగా ముఖ్యమైనటువంటి ఏదైతే పార్కింగ్ ఉందో, పార్కింగ్ సుమారుగా 10-12 ప్రదేశాలు ఎంపిక చేసి ఎక్కడ వచ్చేటువంటి వాహనాలకి ఇబ్బంది లేకుండా పార్కింగ్ సౌకర్యం కూడా కల్పించడం జరిగింది నాలుగు వైపులా కూడా. అలాగే ముఖ్యమైనటువంటి శానిటైజేషన్ ఏదైతే ఉందో, పురపాలక సంఘం వారి యొక్క ఆధ్వర్యంలో మొత్తం శానిటైజేషన్ కార్యక్రమం కూడా మరి చాలా ప్రెస్టీజియస్గా చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే అనేక లక్షల మంది భక్తులు వచ్చి స్నానం ఆచరించి ఆ భగవంతుడిని ప్రార్థన చేసుకుంటారో, ఆ భక్తుల యొక్క సౌకర్యార్థం కోనేటిలో మంచినీరు ఉండేలాగా.